నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని బెండకాయ పులుసు, పాతకాలం నాటి వంట, అమ్మమ్మలు నానమ్మలు చేసే వంట. మరి అది ఎలా తయారు చేయాలో చేసే విధానం చూద్దాము. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఇది ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. ఇలా కనుక చేసిన మాట అయితే చాలా బాగుంటుందండి ఈ టేస్ట్. మనం రకరకాలుగా బెండకాయ పులుసు, బెండకాయ టమాటో, బెండకాయ ఫ్రై ఇలాంటివి ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటాం బెండకాయతో. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఆ కమ్మదనం వేరే ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ నేనైతే పావు కేజీ బెండకాయ తీసుకొని నీట్గా కడిగేసి శుభ్రంగా గుడ్డతో తుడిచేసి ఇలా ఒక అంగుళం మందం ముక్క కట్ చేసి పెట్టాను. ఈ పులుసుకి ఇలా కట్ చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు టమాటా అయితే ఒక 3 మీడియం సైజ్ టమాటా తీసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేశాను. ఇలా మీకు వీలైతే ఇలా గట్టిగా నొక్కేసి మెత్తగా చేసుకోవచ్చు. లేదు ఇలా మనం పిండలేము అంటే మిక్సీ జార్లో వేసుకొని ఇలా చేసుకోవచ్చు కచ్చాపచ్చాగా. ఇలా ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి ఈ టమాటానైతే. తర్వాత ఈ టమాటాలోకి కారం అయితే ఒక స్పూన్ వేసాను నేను. కారం మీరు ఎంత తినగలరో మీ టేస్ట్ తగినట్టు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను ఈ పులుసుకు సరిపడా. తర్వాత ఒక చిన్న స్పూన్తో 2 స్పూన్లు సాల్ట్ కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలిసేలా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోండి. ఈ కారము మనం వేసిన సాల్ట్ ఏదైతే ఉందో ఈ టమాటాలో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కలుపుకున్న తర్వాత ఇదంతా పక్కన పెట్టుకొని ఇప్పుడు చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా నానబెట్టి ఉంచాను పులుసు కోసం అయితే. ఇది పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు పులుసు పిండి మొత్తం ఈ గిన్నెలో పోసాను. ఈ టమాటా మిశ్రమం ఏదైతే ఉందో ఇదంతా కూడా ఈ పులుసులో వేసేసుకుందాము. ఇలా వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా పక్కన ఉంచుకొని ఇప్పుడు ఈ పులుసుకి ప్రిపరేషన్ ఏంటో చూద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేసుకోండి తగినంత 4 పావుల ఆయిల్ అయితే వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత చిటికెడన్ని మెంతులు, చిటికెడంత జీలకర్ర, చిటికెడన్ని ఆవాలు. దీనిలో మెంతులు తప్పకుండా వేసుకోండి. ఈ మెంతుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అవి కొంచెం చిట్టుపట్టమన్న తర్వాత ఉల్లిపాయ వేసాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని నిలువుగా కట్ చేసి వేసాను. 4 పచ్చిమిర్చి కూడా నిలువుగా కట్ చేసి చీల్చి వేసాను. అలా వేసుకోండి. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోండి. నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం త్వరగా వేగాలంటే చిటికెడంతా సాల్ట్ వేసాను. ఎందుకంటే మనం అక్కడ కారంలో వేసాం కాబట్టి టమాటాలో అది చూసి వేసుకోండి ఎంత వేయాలనేది. ఒకసారి అలా వేసుకున్నాక ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు మనకి ఇది మొత్తం వేగాల్సిన అవసరం లేదు. ఒక 50% ఫ్రై అయితే సరిపోతుంది ఉల్లిపాయ. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 4-5 నిమిషాలు ఇలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి కలపండి. అలా ఈ విధంగా కలుపుకోండి. ఇది కలిసిన తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దామండి. తర్వాత ఒక 2-3 నిమిషాలు వేయించిన తర్వాత చిటికెడంత వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, వేయించి పొడి చేసిన ధనియా పొడి, ఒక చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆప్షన్ మాత్రమే, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసినా బాగుంటుంది, వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది పులుసు. అలా వేసినాక ఇదంతా పచ్చివాసన పోయేలా అలా వేయించుకోవాలి. అలా వేయించుకోండి. తర్వాత ఇప్పుడు ఈ 50-60% వేగిపోయినాయి కదా బెండకాయ ముక్కలు. ఇప్పుడు మనం చింతపులుసు, టమాటా గ్రేవీ ఇదంతా వేసుకొని ఇంకా దీన్ని ఉడికించేసుకోవాలి. ఈ విధంగా పులుసులో కొంచెం మీకు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి, లేదు అంటే ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు కొంచెం kasuri methi కూడా వేసి ఇలాగ కలిపేసుకోండి. ఒకసారి కొంచెమే వేసాను kasuri methi, చూసి వేసుకోండి. ఇలా మసలు పెట్టుకోవాలి. ఈ మసలేటప్పుడు కొంచెం బెల్లం వేసుకోండి. మీకు బెల్లం ఇష్టం లేదంటే స్కిప్ చేయండి, కానీ వేస్తే బాగుంటుంది పులుసులోకి, పులుసును బ్యాలెన్స్ చేస్తుంది చింతపండు పులుసుకి. అందుకని కొంచెం బెల్లం వేసాను నేనైతే. ఈ విధంగా మసలించుకోవాలి. ఈ బెండకాయ పులుసు అయితే చాలా టేస్టీగా వచ్చింది. అది ఉడుకుతుంటే వాసన అనేది ఎంత గుమగుమలాడుతూ వస్తుందంటే అంత ఫ్లేవర్ మనము తాలింపులో మెంతులు వేయడం వల్ల వచ్చిందండి. ఇప్పుడు మనకి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఈ బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. లాస్ట్లోనే ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసాను, సన్నగా కట్ చేసి ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకి కర్రీ అయితే మొత్తం కూడా పులుసు రెడీ అయిపోయింది చూడండి. మనం పోసిన ఎసరు కూడా అంతా కూడా ఉడికిపోయింది, దగ్గరకు వచ్చేసింది పులుసు అయితే. ఈ విధంగా ఉంటే సరిపోతుంది, పులుసు మనకి రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్గా పాతకాలం నాటి వంట బెండకాయ పులుసు రెడీ అయిపోయింది మనకి. మీరు కూడా తప్పకుండా వీడియో నోటిఫికేషన్ అందిన వారైనా సరే, కొత్తగా చూస్తున్న వారైనా తప్పకుండా వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నందన కిచెన్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.